మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
ఇది చాలా ఇంపార్టెంట్ అండి. మనకి డయాబెటిక్ పాపులేషన్ పెరుగుతూ ఉంది కాబట్టి దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా హైయెస్ట్ ఇన్సిడెన్స్ ఆఫ్ షుగర్ మన ఏరియాలోనే ఉంది కాబట్టి షుగర్ గురించి కొద్దిగా ఐడియా ఉండడం చాలా ఇంపార్టెంట్. అయితే ఒక నార్మల్ పర్సన్కి షుగర్ డయాగ్నోస్టిక్ క్రైటీరియాలో మూడు జనరల్గా మేము తీసుకుంటాం. ఒకటి గ్లైకోసిలేటెడ్ హీమోగ్లోబిన్, దాన్ని మూడు నెలల యావరేజ్ కింద కన్సిడర్ చేస్తాం. అలాగే ఫాస్టింగ్ బ్లడ్ షుగర్, అది కూడా రాత్రి ఒక ఎనిమిది నుంచి పది గంటలు గ్యాప్ ఉండాలి. అంటే రాత్రి భోజనం తర్వాత ఉదయం శాంపుల్ తీసుకునే వరకు ఆ గ్యాప్ అనేది మెయింటైన్ చేసిన తర్వాత తీసే టెస్ట్ ఫాస్టింగ్ షుగర్ టెస్ట్. జనరల్గా అది సిక్స్ టు సెవెన్ మధ్యన తీసుకుంటే కరెక్ట్ లెవెల్ ఆఫ్ మనకి ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది. అలాగే post prandial sugar test or post lunch blood sugar test, ఇది జనరల్గా టూ అవర్స్ తర్వాత తీసుకోవడం అనేది జరుగుద్ది. సో ఒక నార్మల్ పర్సన్కి sugar levels less than five point seven H B A one C, అలాగే fasting sugar less than hundred, అలాగే post lunch sugar less than two hundred ఇలా ఉన్నప్పుడు ఇది నార్మల్ కింద కన్సిడర్ చేస్తాం. అలాగే ఎవరికైతే ప్రీ డయాబెటిక్ స్టేట్ అంటామో H B A one C greater than five point seven నుంచి సిక్స్ పాయింట్ ఫైవ్ వరకు అది ప్రీ డయాబెటిక్ స్టేజ్ కింద కన్సిడర్ చేస్తాం. అలాగే ఎవరికైతే ఫాస్టింగ్ షుగరు హండ్రెడ్ నుంచి వన్ ట్వంటీ సిక్స్ మధ్యన ఉంటుందో అది ఫాస్టింగ్ ప్రీ డయాబెటిక్ షుగరు. అలాగే పోస్ట్ లంచ్ షుగర్ అనేది వన్ ఫార్టీ నుంచి టూ హండ్రెడ్ మధ్యన ఉండేది ప్రీ డయాబెటిక్ స్టేజ్ కింద కన్సిడర్ చేయాలి. సో ఈ క్రైటీరియా ప్రకారం చూస్తే ప్రీ డయాబెటిక్ స్టేజ్ని ఏ ఒక్క కండిషన్ కానీ మనకి టిక్ పడితే అది ఉన్నట్టే. దీన్ని కాస్త జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ప్రీ డయాబెటిక్ స్టేట్ని గ్రహించినప్పుడు మనము డాక్టర్ ఇచ్చిన సూచనలు, సలహాలు, ఎక్స్పర్ట్ ఒపీనియన్ అంటే డైటీషియన్ కానివ్వండి, ఎక్సర్సైజ్ అడ్వైజర్స్ కానివ్వండి, వీళ్ళొచ్చిన సలహాలు పాటిస్తే ప్రాపర్ మెయింటెనెన్స్ వల్ల అట్లీస్ట్ డయాబెటీస్కి ప్రోగ్రెస్ అవ్వకుండా చాలా సంవత్సరాలు మనం పోస్ట్పోన్ చేసుకోవచ్చు. ఎందుకంటే అందరూ ఇక్కడ గ్రహించాల్సింది ఏంటంటే ఒక్కసారి డయాబెటిక్ పర్సన్కి ఆ లక్షణాలు కనబడుతున్నాయంటే జనరల్గా insulin hormone production fifty percent reduce అయినప్పుడే కనిపిస్తుందని శాస్త్రపరంగా రుజువులు ఉన్నాయి. కాబట్టి ఇది గ్రహించడం చాలా ఇంపార్టెంట్. తగు చర్యలు తీసుకొని డయాబెటీస్ రాకుండా చేసుకోవడం ఇంపార్టెంట్. ఎంత డిలేడ్గా డయాబెటీస్ వస్తుందో అంత మేలు మనం చేసుకున్నట్టే. ఎందుకంటే డయాబెటీస్ ద్వారా వచ్చే కాంప్లికేషన్స్ ఇన్వేరియబుల్లీ వైటల్ ఆర్గన్స్ని మెయింటైన్ చేస్తాయి కాబట్టి usually related to brain, eye, heart, liver, kidney, vital organs. అట్లని చెప్పి మిగతా అవయాల మీద ఎఫెక్ట్ లేదని కాదు, ప్రతి అవయాన్ని డయాబెటీస్ ఎఫెక్ట్ చేస్తుంది. బట్ వీటిని ముఖ్యంగా గమనించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఇది ఎంత దూరం పోస్ట్పోన్ చేస్తే అంత మెరుగ్గా మనం గమనించుకోవాల్సిన అవసరం ఉంది. సో ప్రీ డయాబెటిక్ స్టేజ్కి వాల్యూ ఇస్తూ దాన్ని పోస్ట్పోన్ చేసే చర్యలు చేసుకుంటే ముఖ్యంగా మనం లబ్ధి పొందేదానికి ఆస్కారం ఉంది.